నీ ఒంటి బట్ట నీ పైస కట్ట నీ పాడేయనక వచ్చేన నరుడా. ఒంటరిగా వస్తావు ఒంటరిగా పోతావు, బతికున్న కాలం బాధలతో జస్తావు. ఎగిరెగిరి పడతావు ఏం బాధరా, నీ వెంట నిండుగా రాదేదిరా. ఏదున్న నీదైతే కాదు, ఎంతున్న నీ వెంట రాదు.
క్రీస్తు రక్తంలో కడగబడిన వాడును నేను, క్రీస్తు ప్రేమ చేత కొనబడిన వాడును నేను, క్రీస్తు చేత రక్షించబడిన వాడును, ఆయన మరణం చేత నేను నీతి మంచి మంతునిగా ఎంచబడ్డాను అని నువ్వు ఎప్పుడైతే తలంచుతావో అప్పుడు నీ మీద క్రీస్తు యొక్క ముద్రలు ఉన్నట్లు లెక్క. హల్లెలూయా! అగో ఆ యేసు రక్తంలో కడగబడిన నీకు, అదిగో ఆ యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తములో కడగబడిన నీకు నీతి మంతుడు, నీతి మంతురాలు అనే ముద్ర ఉంటుంది. హల్లెలూయా! నీ నుదుటిన ఎవరి ముద్రలు ఉంటాయి? క్రీస్తు యొక్క ముద్ర కలిగి ఉంటావు. అగో వారితో అంటున్న మాట, వారితో వారి గురించి ప్రవచిస్తున్న దావీదు భక్తుడు ప్రవచిస్తున్న ప్రవచనం ఏంటంటే, నీతి మంతుడు ఎన్నడును కదల్చబడడు. హల్లెలూయా! నీతి మంతుడు కదల్చబడనే బడడు. హల్లెలూయా! నీ కష్టాలు వస్తాయి, రావని నేను చెప్పట్లే. నీకు శ్రమలు వస్తాయి, రావని నేను చెప్పట్లే. నీకు శోధనలు వస్తాయి, రావని కూడా వాక్యం చెప్పట్లే. నీకు ఇరుకులు ఇబ్బందులు వస్తాయి, నీకు అవమానాలు వస్తాయి, రావని నేను చెప్పట్లే, క్రీస్తు ప్రభు వారు చెప్పలే, వాక్యం చెప్పలే. కానీ ప్రతి బాధ నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. నీకు సాయంకాలమున బాధ దుఃఖము కలిగినప్పటికీ ఉదయమున నీకు సంతోషము ఆనందము కలుగునని చెప్పి వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు నీకు బాధలు రావని చెప్పలే. నీతి మంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటి నుంచి విడిపించేవాడు యెహోవాయే. హల్లెలూయా! నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు. అయ్యా, నేను పరిశుద్ధంగా ఉంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, భక్తిగా ఉంటున్నాను, వాక్యాన్ని ధ్యానిస్తున్నాను, చర్చికి వెళ్తున్నాను, అయినా నాకెందుకు ప్రభువా ఈ యొక్క బాధ అని చెప్పి మనం అంటానికి అర్హులం కాదు, అనకూడదు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నంత కాలం మనం శరీరముతో.